Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను రెస్టారెంట్ స్టైల్ పనీర్ కర్రీ చేయబోతున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లో చాలా క్విక్గా కూడా త్వర చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, నాలుగు ఇలాచి, చెక్క, లవంగ, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు లేదా మూడు మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోవాలండి. ఇందులోనే కొన్ని జీడిపప్పులు వేసి బాగా కలిపేసుకోవాలండి. మనకి ఇదొక్క గ్రేవీ ఉంటే చాలండి, సింపుల్గా ఇంట్లో కర్రీ అనేది తయారైపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండి వేసేసి బాగా ఒక పది లేదా పదిహేను నిమిషాలు వదిలేయండి. చూడండి, ఇప్పుడు బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దామండి. ఇది పక్కన పెట్టేసి పన్నీర్ని అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే పన్నీర్ని ఫ్రెష్ పన్నీర్ని తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసుకోవాలండి. స్లోగా కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. ఇప్పుడే వాటర్ వాటర్గా ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేస్తున్నానండి. కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి కదా, అందుకని చిన్న చిన్నగా కట్ చేస్తాను. మళ్ళీ అవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ సైజు ఉంటే సరిపోతుందండి మనకు పన్నీరు. ఇప్పుడు నేను ఒక పెద్ద పీస్ తీసుకుంటాను, ఇందులో రెండు చేస్తానండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు హాఫ్ టీ స్పూన్, ఒక ఒక స్పూన్ కారం అండి. ఎందుకంటే కర్రీలో వేస్తాం కాబట్టి దీంట్లో చూసి వేసుకోండి. ఇది బాగా కిందకి పైకి కలుపుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్యాటర్ని మిక్సీలో వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలండి. వాటర్ వేసేసి కొన్ని మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ అనేది మెత్తగా ఉండాలండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా బ్యాటర్ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే ఇది అడుగంటుతుంది పన్నీర్ కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇంక ఇదైతే అయిపోయింది. పక్కన పెట్టేసి వేరే కడాయి పెట్టుకొని ఇందులో ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ఒకటి వేసేసి బాగా ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కలర్ రావాలండి గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయి ఆనియన్ కూడా కలర్ వచ్చేయాలి. ఇప్పుడు మన పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ని మిక్సీలో వేసేసి ఆ వాటర్ని మనం ఇందులో వేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత వేస్తానండి నేను. ఇప్పుడైతే వేసేసి ఇది బాగా వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఒక వన్ స్పూన్ కారం, పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది గ్రేవీకి మొత్తం పట్టేలాగా. ఇప్పుడు నేను కాశ్మీరీ లాల్ మిర్చి కూడా తీసుకున్నానండి కలర్ కోసం. ఇది స్పైసీ అంతగా ఉండదండి, కలర్ కోసమే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పన్నీర్ ముక్కలను అయితే యాడ్ చేసేద్దామండి. మొత్తం యాడ్ చేసేసి ఇప్పుడు బాగా కుక్ అవ్వాలి, దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కసూరి మేతి అండి, కొంచెం కసూరి మేతిని చేతుల్లో వేసుకొని మ్యాష్ చేసేసి వేసేయండి. ఇది కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుందండి, మనకు టేస్ట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి, మన పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నేనైతే బటర్ నాన్ తోటి సర్వ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. తీసేసుకొని ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని బటర్ నాన్ రోటీతో నేను సర్వ్ చేస్తున్నానండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.